నమస్తే అన్న అందరికీ. మీరు చూస్తున్నది కామినేపల్లి చెరువు మొన్నే నిండి మరపోయింది. హంద్రీనీవా కెనాల్ ద్వారా కృష్ణానది జలాలను ఇక్కడి వరకు తీసుకొచ్చి ఈ చెరువులను నింపడానికైతే కారణమైంది. బైరెడ్డిపల్లి పక్కన ఉండే కామినేపల్లి చెరువు ఎక్కడ, శ్రీశైలం బ్యారేజ్ ఎక్కడ? అమ్మో, హంద్రీనీవా కాలువ ప్రాజెక్టు ద్వారా ఇంత దూరం నీళ్లు తీసుకొచ్చారంటే నిజంగా సెల్యూట్ చేయాల్సిందే. మీరు ఇప్పుడు చూస్తున్నది బైరెడ్డిపల్లి చెరువు అన్న. దాదాపు నూట ఇరవై ఎకరాల విస్తీర్ణం కలిగి ఉంది. కరోనాకు ముందు అంటే రెండు వేల పంతొమ్మిది ముందు ఐదు సంవత్సరాలు అయింది ఈ చెరువు నుండి. మళ్ళీ ఇప్పుడు ఈ కృష్ణా జలాలతో దాదాపు ఏడు వందల ముప్పై మూడు కిలోమీటర్ల దూరం నుండి ప్రవహించి ఈ నీళ్లను ఇంత దూరం తీసుకొచ్చారంటే అంత సులువైన విషయం కాదు. శ్రీశైలం నుండి ప్రారంభమై కొండల ద్వారా చిత్తూరు జిల్లాలోని ఎత్తైన ప్రాంతాల నుండి అనేక లిఫ్ట్లు, పంపింగ్ హౌస్, పంపింగ్ స్టేషన్ల ద్వారా అడవిపల్లి రిజర్వాయర్కు వస్తుందన్న. అడవిపల్లి రిజర్వాయర్ నుండి మూడు బ్రాంచ్ కెనాల్ అయినటువంటి పుంగనూరు, మడకశిర, నీవా అనే బ్రాంచ్ కెనాల్ ద్వారా నీరు నీరు వస్తుంది. హంద్రీనీవా సుజల స్రవంతి ప్రాజెక్టు ద్వారా రాయలసీమ ప్రాంతాల్లోని ప్రజల త్రాగు, సాగుకు అవసరమైన నీటిని అందించాలనే ఉద్దేశంతో రూపొందించడం జరిగింది. ఈ ప్రాజెక్టు ముఖ్య ఉద్దేశం కూడా అదే అన్న. ఎంతోమంది శ్రమజీవులు, అపర భగీరథుల కృషి కారణంగా రాయలసీమ ప్రజలని ప్రతి ఒక్క ప్రాంతానికి నీరు, త్రాగునీరు, సాగునీరు అందించాలనే ముఖ్య ఉద్దేశంతో చాలా ప్రభుత్వాలు చాలా సంవత్సరాల నుంచి చాలా కృషి అయితే చేశాయి. దాదాపు లైనింగ్ వర్క్ పూర్తి కావడానికి వన్ అండ్ హాఫ్ ఇయర్ పట్టిందన్న. కాంక్రీట్తో వేశారు. ఎందుకంటే అంత దూరం నుంచి దాదాపు ఏడు వందల ముప్పై మూడు కిలోమీటర్లు కదా, భూమిలోకి ఇంకకుండా ప్రతి ఒక్క చెరువును నింపి భూగర్భ జలాలని వృద్ధి చే అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో అలా అయితే కాంక్రీట్ వేయడం జరిగింది. Thank you for watching అన్న. Support to my channel, subscribe to my channel.